జనగామ జిల్లా కుర్మకుల బాంధవులకు జనగామ కుర్మ సంఘం జిల్లా పక్షాన కులశనార్థులు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు మరి హైదరాబాద్లో కోకాపేటలో ఉన్నటువంటి దొడ్డి కొమరయ్య భవన నిర్మాణం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన మన కుర్మజాతికి అంకితం చేయబోతున్నాడు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి కుర్మలు అత్యధికంగా తరలివచ్చి ఆ మీటింగ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే రేపు లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. మరి ఈ సమయంలో ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, మన కుర్మల సంఖ్య ఎంత ఉంది అనేది ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము మన సంఖ్య పరంగా ప్రభుత్వాన్ని తెలియజేసినప్పుడు ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుర్మ సంఖ్యను గుర్తించగలుగుతుంది. కుర్మలకు రాజకీయ అవకాశాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కొట్లాడుతున్నాం మా కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, కుర్మలకు రాజకీయంగా అత్యధిక రేపు ప్రాధాన్యత ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వంతో రాష్ట్ర ఎమ్మెల్సీ గారు ఎగ్గమల్లేశం గారి నాయకత్వంలో మరి కుర్మలు అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుర్మలు అందరూ కూడా విజ్ఞప్తులు చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వానికి. కాబట్టి మనం విజ్ఞప్తులు చేస్తున్నాము, కానీ కుర్మలు ఎంత ఉన్నదని కూడా ఈ ప్రభుత్వానికి చూపించాల్సిన అవసరం ఉన్నది. ఎంతైనా కూడా అది మనం చూపించుకున్నప్పుడే ప్రభుత్వం మనల్ని గుర్తిస్తుంది. కాబట్టి రేపు రాబోయే పద్నాలుగు తారీఖు నాడు కుర్మలందరూ కూడా ఇంటికొకరుగా చొప్పున రేపు కోకాపేటకు వచ్చి మన సంఖ్య ఎంత ఉందనేది కోకాపేట బహిరంగ సభలో జిల్లా కుర్మ సంఘం పక్షాన కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో మరి ఉద్యమాన్ని ఉధృతంగా లేపినటువంటి గద్దరన్నను ఈ ప్రభుత్వం గుర్తించి వారి కుమార్తెను బీసీ కమిషన్గా మెంబర్గా నియమించి ఆ కుటుంబాన్ని గౌరవించింది ఈ ప్రభుత్వము. అలాగే రజాకార్ల టైంలో పోరాడినటువంటి వీరవనిత చాకలైలమ్మ కుటుంబాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వంలో సముచిత స్థానము కల్పించింది. మరి తెలంగాణకు ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య కుటుంబాన్ని గుర్తించలేదు. కాబట్టి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి దొడ్డి కొమరయ్యను ఈ ప్రభుత్వం గుర్తించి వారి కుటుంబానికి కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే చాకలైలమ్మ కుటుంబానికి కల్పించినట్టుగా, గద్దరన్న కుటుంబానికి చోటు కల్పించి కల్పించినట్టుగా మరి దొడ్డి కొమరయ్య వారసులకు కూడా ప్రభుత్వంలో ఏదన్నా స్థానం కల్పించాలని చెప్పి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేషన్లు మొన్న కొత్తగా వేసిర్రు, వైశ్య కార్పొరేషన్ లాంటి, అలాగే కుర్మ కార్పొరేషన్ కూడా ఏర్పరిచి మరి కుర్మలకు అవకాశం కల్పించాలని చెప్పి షెఫేడ్ కార్పొరేషన్ కూడా మరి గత ప్రభుత్వాలు యాదవులకే కేటాయించింది. రెండు సార్లు కూడా వాళ్ళే నల్గొండలో ఉన్నటువంటి యాదవులకు కేటాయించారు. ఈసారి షెఫేడ్ కార్పొరేషన్ కూడా కుర్మలకు కేటాయించాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ విధంగా రేపు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, తర్వాత రేవన్న గారు, దత్తాత్రేయ గారు, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం కూడా అందరూ వస్తున్నారు. కాబట్టి సభా వేదిక కాగా ఎమ్మెల్సీ ఎగమల్లేశమన్న గారు ప్రభుత్వానికి విద్య విజ్ఞప్తి చేసి ఈ కా కుర్మ కార్పొరేషన్ కావచ్చు, తర్వాత దొడ్డి కొమరయ్య కుటుంబానికి వారసులకు కూడా ఏదైనా రాష్ట్రంలో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి, అలాగే జనగామ జిల్లాను దొడ్డి కొమరయ్య జిల్లాగా నామకరణం చేయాలని చెప్పి వారు విజ్ఞప్తి చేయాలని కూడా ఎగమల్లేశం గారు సూచిస్తూ ఉన్నాము. జనగామ కుర్మల పక్షాన కూడా ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. నమస్కారం.